జగిత్యాల జిల్లా ధర్మపురి మైనార్టీ పాఠశాలను ఆకస్మిక తనిఖీ చేసిన ప్రభుత్వవిప్ లక్ష్మణ్ కుమార్.
మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్స్ మరి పిల్లలకు సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ పరంగా టీచింగ్ స్టాఫ్, ఆల్ సబ్జెక్ట్స్ సంబంధించిన టీచింగ్ స్టాఫ్ అవైలబిలిటీ ఉన్నారా లేరా, పిల్లలకు సంబంధించిన మెస్ విషయంలో కూడా ఇబ్బందులు ఉన్నాయని నేరుగా పిల్లలతో మాట్లాడడం జరిగింది. మైనార్టీ స్కూల్స్ సంబంధించినటువంటి ఏదైతే సుమారు మూడు వందల మంది పిల్లలు fifth class to tenth class పిల్లలు చదువుకోవడం జరుగుతుంది. ఏదైతే ప్రభుత్వం మరి పెద్ద ఎత్తున గురుకుల పాఠశాలలు కానీ మైనార్టీ పాఠశాలలు కానీ మంచి చదువునియాలని చెప్పేసి క్వాలిఫైడ్ టీచర్స్ ద్వారా బోధన జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు మనకు సంబంధించినటువంటి కొంతమంది టీచర్స్ను పిల్లల్ని కూడా కలవడం జరిగింది. ఈరోజు గత కొన్ని సంవత్సరాలకెళ్ళి ఈ అద్దె భవనంలో సుమారు రెండు వందల ఎనభై మంది పిల్లలు ఉంటున్నారు. వారికి సంబంధించినటువంటి పిల్లల వాష్రూమ్స్ విషయంలో కానీ, అదేవిధంగా లివింగ్ విషయంలో కానీ, భోజనం చేసేటప్పుడు డైనింగ్ హాల్ ఉన్నటువంటి విషయంలో కానీ, క్లాస్ రూమ్స్ కూడా కంజెస్టెడ్ క్లాస్ రూమ్స్ కూడా ఉన్నాయి. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో ఈ శాఖకు సంబంధించిన మంత్రివర్యులకు, అదేవిధంగా శాఖకు సంబంధించిన అధికారులతో మాట్లాడి ధర్మపురి ప్రాంతంలో ఉన్నటువంటి మైనార్టీ గురుకుల పాఠశాల కానీ, కస్తూరిబా పాఠశాల కానీ, మోడల్ స్కూల్స్ కానీ, అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ కానీ, మా జ్యోతిరావు పూలే స్కూల్స్ సంబంధించినటువంటి పక్కా బిల్డింగ్స్ తీసుకొచ్చే విధంగా నా మా శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా ఇక్కడున్న ప్రజల అభిమానంతో ఆ దేవుడు లక్ష్మణ స్వామి దయతో నా బాధ్యత నిర్వర్తిస్తాన విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ, మా మీడియా ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే పిల్లలకు సంబంధించిన విషయంలో కూడా మరి పెద్ద ఎత్తున పిల్లలు ఉన్నతమైన చదువు చదువుకున్నారు. ఇక్కడ టెన్త్ వరకు చదువుకున్న వాళ్ళు ఇంటర్మీడియట్లో పోతే అక్కడ వేరే కళాశాల పోతే క్లాస్ ఫస్ట్ వచ్చినారు, స్కూల్ ఫస్ట్ వచ్చినారు, కాలేజ్ ఫస్ట్ వచ్చినారు అని చెప్పేసి ఇక్కడ టీచింగ్ స్టాఫ్ చెప్పడం జరిగింది.
మరి గతంలో ఆరేడు సంవత్సరాల కింద ఒక్కొక్క స్టూడెంట్కి కేవలం ముప్పై ఐదు రూపాయలే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, రాత్రి డిన్నర్. ఒక స్టూడెంట్ మీద కేవలం ముప్పై ఐదు రూపాయలు ప్రభుత్వం చెల్లించింది మెస్ బిల్లు. మరి ఇప్పుడు పెరుగు పెరుగుతున్నటువంటి నిత్యావసర ధరలు కానీ, ఇప్పుడున్న పరిస్థితులు బట్టి కానీ, గతంలో మొన్నటి వరకు గత ఏడు ఎనిమిది ఏడు నెలల వరకు ఇక్కడున్న ప్ర మాజీ ప్రజాప్రతినిధి, ఈ శాఖ మంత్రిగా ఉన్నటువంటి మాజీ మంత్రిగా ఉన్నటువంటి ఈశ్వరుడే ఇక్కడ ప్రాతినిధ్యం చేసిండు. మరి ఇంతమంది పిల్లలు పెద్ద ఎత్తున పిల్లలు చదువుకుంటున్నారు, శ్రద్ధతోని ఉన్నతమైన స్థాయిలో వెళ్ళే విధంగా పిల్లలు కష్టపడుతున్నారు. వారికి నా శాఖ మంత్రిగా నేనున్న ఒక పక్కా మైనార్టీ బిల్డింగు, పేద పిల్లలు కానీ మధ్యతరగతి పిల్లలు కానీ చదువుకుంటున్నారు. వారికి ఉండాల్సిన ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా చూడాల్సిన బాధ్యత వారిపై ఉండే. మాకు చూస్తే బాధ అనిపిస్తుంది, ఎందుకంటే పిల్లలు ఆ చిన్న రూమ్స్లల్లా బెంచీలు వేసుకొని ఆ ఫ్యాన్లు నడిస్తే నడవై, ఆడపిల్లలు చాలామంది ఉన్నారు. పిల్లలందరూ చెప్తున్నారు శానిటేషన్ సంబంధించిన వాష్రూమ్స్ పది వాష్రూమ్స్ ఉంటే రెండు మూడు వాష్రూమ్స్ పనిచేయట్లేదు అంటుంటారు. ఆ ప్రైవేట్కి సంబంధించిన యజమాని ఉన్నటువంటి ఎవరైతే ఉన్నాడో ఆయన ఏమంటున్నాడంటే మీరు ఖాళీ చేయమని చెప్పి అంటున్నాడట. మరి ఈ విధమైన పరిస్థితి తీసుకురాకుండా పది సంవత్సరాల రాజ్యంలో ఉన్నటువంటి ఏవైతే ప్రజాప్రతినిధులు పిల్లల భవిష్యత్తు కోసం ఇక్కడ మైనార్టీ కళాశాల యొక్క పక్కా హాస్టల్ బిల్డింగ్ ఏర్పాటు చేసేంలో కానీ, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సంబంధించిన పక్కా బిల్డింగ్ ఏర్పాటు చేసేంలో కానీ, జ్యోతిరావు పూలే మహాత్మారావు జ్యోతిరావు పూలే సంబంధించిన బిల్డింగ్స్ అన్నీ కూడా పిల్లలకు ఉన్నతమైన చదువులు ఇచ్చినటువంటి దేవాలయాలు ప్రభుత్వం నడిపించేటువంటి స్కూల్స్ ఇవన్నీ. మరి ఈ విధంగా వీటి మీద ఒక పెద్ద ఎత్తున రివ్యూ పెట్టి శ్రద్ధ పెట్టి సంబంధించిన అధికారులను తీసుకొచ్చి రాష్ట్రంలో క్యాబినెట్ మంత్రి హోదాలో పనిచేసినటువంటి మరి వారు ఎందుకు పట్టించుకోలేదో నాకు అర్థం కాదు. కానీ నేను బాధ్యత గల ఒక శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా ఇక్కడ పిల్లలకు ఎవరికి కూడా ఇబ్బంది జరగకుండా నెలకు ఒక్కసారైనా కూడా ప్రభుత్వ మైనార్టీ కళాశాలలు కానీ ప్రభుత్వాలకు సంబంధించిన హాస్టల్స్ విజిట్ చేస్తా, ఆ పిల్లల కష్టాలు నేరుగా తెలుసుకుంటా, ఈ పిల్లలకు రాబోయే కాలంలో పక్కా బిల్డింగ్స్ ఏర్పాటు చేసే విధంగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి రాబోయే రోజుల్లో పిల్లలకు మంచి ఎన్విరాన్మెంట్ ఇచ్చే విధంగా ధర్మపురి లక్ష్మణ స్వామి దైవక్షేత్రంలో ఒక సరస్వతి నిలయం ఉండే విధంగా మేము మా వంతు ప్రయత్నం చేస్తాం. మరి ఎందుకంటే పిల్లలకు చూస్తుంటే మన చాలామంది పిల్లలు మన ధర్మపురి నియోజకవర్గానికి జగిత్యాల జిల్లాకు సంబంధించిన పిల్లలే ఎక్కువ మంది ఉన్నారు, ఎనభై శాతం మంది. కొంత శాతం మంది దూర ప్రాంత పిల్లలు ఉన్నారు మన పిల్లలు. మరి వాళ్ళందరికీ కూడా మార్నింగ్ పాలు ఇస్తారు, బ్రేక్ఫాస్ట్ ఇస్తారు, డిన్నర్ లంచ్ ఇస్తారు, డిన్నర్ ఇవన్నీ మెనూ ప్రకారం కూడా ఎక్కడ ఇబ్బంది జరగకుండా నెలకు ఒకసారి వాళ్ళ మధ్యలో నేను ఉండి వాళ్ళ కష్టసుఖాలు తెలుసుకొని పరిష్కారం చేసే విధంగా రాబోయే కాలంలో పక్కా బిల్డింగ్ ఏర్పాటు చేసే విధంగా నా బాధ్యత పరంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని ఒక సంవత్సర కాలం లోపల ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఏదైతే గురుకుల స్కూల్స్ ఉన్నాయో అన్నిటి కూడా పక్కా బిల్డింగ్ తీసుకొస్తానన్న విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ, మరొకసారి ఏదైతే మా మీడియా మిత్రుల ద్వారా మనవి చేసేది ఏంటంటే ఇక్కడ ప్రత్యేకంగా పిల్లలకు మైదానం లేదని చెప్పి బాధపడుతున్నారు. మరి దానికి కూడా మనం ప్రత్యేక శ్రద్ధ పెట్టి, ఎందుకంటే పక్కా బిల్డింగ్ ఏర్పాటు చేసినామనుకో వాళ్ళకి కాంపౌండ్ వాళ్ళు ఉంటుంది, వాళ్ళకు అదేవిధంగా గ్రౌండ్ ఉంటుంది, మైదానం ఉంటుంది. పిల్లలకు వారు ఉత్సాహపరంగా ఉదయం ఐదు గంటలకు లేచేసి వ్యాయామం పరంగా వాళ్ళు వాళ్ళకంటూ ఫిజికల్ ఫిట్నెస్ ఉండే విధంగా, అదేవిధంగా మంచి బిల్డింగ్ ఉంటే మంచి చదువు వచ్చే విధంగా ఏర్పాటు చేస్తాను విషయం కోరుకుంటూ, అదేవిధంగా ముప్పై కేవలం ముప్పై ఐదు రూపాయలే ఒక మెస్ బిల్కి ఒక స్టూడెంట్కి ఇస్తున్నారు. ఆ మెస్కు సంబంధించిన వార్డెన్ గారు చెప్తున్నారు, ఇన్ఛార్జ్ వార్డెన్ గారు, సార్ థర్టీ ఫైవ్ రూపీస్ ఇబ్బంది అవుతుంది సార్ ఉన్న పరిస్థితులు పట్ల, అది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారు. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ గత ఆరేడు సంవత్సరాలకి వెళ్ళి పెంచినటువంటి ఏదైతే ఈచ్ ఒక స్టూడెంట్ పోయి థర్టీ ఫైవ్ రూపీస్ను ఇప్పుడున్నటువంటి ఆర్థిక నిత్యావసర వస్తువుల ధరలు కానీ, అదేవిధంగా మిగతా ఉన్నటువంటి ఇబ్బందులు కానీ ధరలు పెంచే విధంగా, మెస్ బిల్లు పెంచే విధంగా కూడా నేను ప్రత్యేకంగా చొరవ తీసుకుంటా అని చెప్పి మా మీడియా మిత్రుల ద్వారా నేను ప్రభుత్వానికి నేను ఒక విధంగా స్వయంగా ముఖ్యమంత్రి గారికి ఉత్తరం రాసి ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరుగుతున్న విషయాన్ని తెలియజేసుకుంటూ, పిల్లలకు మంచి చదువు ఇచ్చే విధంగా కూడా ప్రభుత్వం అన్ని విధాలా కూడా మైనార్టీస్ కానీ, ఎస్సీ గురుకులం కానీ, బీసీ గురుకులం కానీ ప్రభుత్వం అండగా ఉంటుందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాను.